రిసోర్సెస్ తక్కువ ఉన్నాయి. ఆ రోజు నేను జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఇస్తాను కమిట్ అయ్యాను. కాలేజీలు పెట్టకుండా వదిలేయడమా, కాలేజీలు పెట్టడమా? మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఫస్ట్ టైం డిస్ట్రిక్ట్ ఒక మెడికల్ కాలేజ్ పెట్టాం. దాంతో గేమ్ చేంజర్. నేను ఇచ్చిన హామీ కూడా ఆ రోజుట్లో మీరు గుర్తుపెట్టుకోవాలి. Every one kilometre elementary school, every three kilometres upper primary school, every five kilometre high school, every mandal junior college. అంతవరకు ఏజెన్సీ ఏరియాలో జూనియర్ కాలేజీలు లేవు. All junior colleges combined Andhra Pradesh వచ్చింది అప్పట్లోనే, అన్నిటి దగ్గర వచ్చింది. Every revenue division engineering college, every district medical college. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాం. ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏం మాట్లాడుతున్నారంటే పది మెడికల్ కాలేజీలు ఇచ్చామని. పది మెడికల్ కాలేజీలు ఇస్తే నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్లు ఖర్చు అవుతుంది. వీళ్ళు ఖర్చు పెట్టింది ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగుకి నాలుగు వందల యాభై ఆరు కోట్లు. ఇంకా కావాల్సింది నాలుగు వేల ఐదు వందల కోట్లు కావాలి. ఐదు పర్సెంట్ ఐదు ఆరు పర్సెంట్ ఖర్చు పెట్టారు.
అన్ని సార్, అన్ని హాస్పిటల్ హాస్పిటల్.
అది ఖర్చు పెట్టి.